ఇది అలా ఉంటుంది ఇది గౌరీ మాట అట ఇవన్నీ దేనికి ఆయుర్వేదిక ఈ రాయి ఏ రాయిల్లరాయిల్లకి ఇది చిన్న తిరుగు ఇదంతా కూడా పూజలకి పూజలకి చిన్న చిన్న పూజలకి పెళ్లి ఓకే ఈ జాడీలు ఎంత చిన్న చిన్న చెప్పమ్మా పెడదాయి ఒక్కొక్క జాడీ ఒకసారి మూత తీసి చూపించవా తప్పకుండా నా ఫ్రెండ్స్ అందరికి కూడా చెప్తాను నేను ఎయిటీ రూపీస్ జాడీలు ఎండాకాలం ఆవకాయలకి ఏ కాలమైనా కూడా ఇవి పర్ఫెక్ట్ గా సరిపోతాయి మనం కూడా రెండు కోళ్ళకి వెళ్దాం అల్లం ఉప్పు ముఖ్యంగా గడ్డలు ఉప్పు ఇవన్నీ కూడా చాలా పూర్వకాలం ఇవే కదమ్మా అంత ఇది టూ కేజీస్ వస్తుంది మేడం త్రీ హండ్రెడ్ నీడ వస్తుంది ఎంత మాది త్రీ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ రూపీస్ టూ కేజీస్ వస్తుంది సో ఇక్కడ చాలా వెరైటీ చిన్న చిన్న నుంచి ఉప్పు పచ్చళ్ళు చింతకాయ పచ్చడి వీటిల్లో పెడితే ఏంటంటే అస్సలు పచ్చడి అన్నది పాడవదు ముఖ్యంగా ఎంత బుజ్జిగా బాగుందో నేను కూడా కొంటాను ఎయిటీ రూపీస్ చెప్తున్నారు తగ్గి అంటే మేము అండ్ ఇది ఇది ఇవి అండ్ ఇది ఇవన్నీ టూ ఫిఫ్టీ డిజైన్ త్రీ హండ్రెడ్ అంటున్నారు అండ్ ఇది ఇది మామూలు జాడీలు బట్టి మనం ఒక ఎండాకాలమే కాదు ఏ కాలమైనా కూడా ఈ జాడీల్లో పెట్టుకున్న పచ్చళ్ళు గానీ ముఖ్యంగా పండగల్లో అరిసెలు మిక్సర్లు ఇవన్నీ కూడా పెట్టేవాళ్ళు మా అమ్మగారు కానీ ఎవరైనా మా పెద్దలు సో ఇలాంటి వాటిల్లో పెట్టుకున్నవి చాలా చాలా రోజులు పాడవకుండా ఉంటాయి ఈ ప్లాస్టిక్ చాలా డేంజర్ కూడా అలా వాడటము సో తప్పకుండా ఇది విషయం అండ్ ఈ చిన్న బుజ్జి తిరగలు ఉంది ఇవన్నీ కూడా పూజలకి వాడేవి అన్నమాట చాలా బాగుంది మీరు ఇక్కడికి వచ్చి కొనొచ్చు మీరు చక్కగా పూజ చేసి మరి మొదలుపెట్టినట్టున్నారు అన్నీ అంటే రోడ్లు లోపలు వీటి చేసే రోటి పచ్చడి అంటారు కదా ఈ రోటి పచ్చడి చాలా బాగుంటుంది అండ్ చపాతీ కర్ర రోడ్లు పాతి జొన్న రొట్టెలు ఇవేమో బియ్యము అవి పసుపు తంచడానికి కదా ఇంత చిన్నవి దేనికి పెళ్ళిళ్ళకి అవన్నీ కూడా పూజలు పెళ్ళిళ్ళకే తీసుకుంటారట సో తప్పకుండా వచ్చి ఇక్కడ విజిట్ చేసి కొనొచ్చు అండ్ మళ్ళీ నేను చెప్తున్నా మీరు ఎవరు అన్ని తిట్టినా కూడా మంచి రేటే చెప్తున్నారు వీళ్ళు అంటే వీళ్ళు ఎండలో నించోని అమ్ముతారు కదా వాళ్ళకొక రూపాయి కావాలి మనకు కూడా ఉండాలి కాబట్టి కొంచెం ఎన్నో పెద్ద పెద్ద లక్షలు వేల రూపాయలు ఖర్చు పెట్టి వేస్ట్ చేస్తుంటాము ఇక్కడికి రాగానే రూపాయి రూపాయి బేరాలు ఆడతాము కనుక ఇలా ప్లేసుల్లో ఒక రూపాయి వాళ్ళకి ఇచ్చినా కూడా మంచిదే ఓల్డ్ స్టైల్ ఇవన్నీ కూడా ఆరోగ్యమైనవి ఇవన్నీ అంటే ఎంత తినే వైట్ స్టోన్ తో వచ్చింది ఇవన్నీ బుజ్జి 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 ఉంది మాట సరే తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి ఇది మల్కాజ్గిరి మళ్ళీ చెప్తున్నా మల్కాజ్గిరి అన్నోటెక్స్ దగ్గర ఇక్కడ ఏమోనో స్కూల్ ఉంది గవర్నమెంట్ స్కూల్ ఇది ఇక్కడ జెడ్పిఏ హై స్కూల్ ఉంది ఇక్కడ జస్ట్ అనూటెక్స్ పెట్రోల్ బంక్ సర్కిల్ దగ్గర ఇదంతా అనమాట వీళ్ళు ఎప్పుడు ఉంటారు వీళ్ళు ఎండల్లో వాటిల్లో నిలబడి మరి ఒక్క బుధవారం మాత్రమే ఉండరట సో తప్పకుండా విజిట్ చేసి ముఖ్యంగా ఈ జాడీలు చాలా ఎలా రోడ్లు ఆరోగ్యమో జాడీలు కూడా అంత ఆరోగ్యమైనవి సో తప్పకుండా ఇవన్నీ కొంటే ఒంటికి ఇంటికి అంతా ముక్కడ మంచిది కూడా తీసుకుంటున్నాను నన్ను క్వశ్చన్ చేస్తారు కదా మీరు కొంటున్నారా అని నేను కూడా జాడీ కొంటున్నాను ఈ బుజ్జి జాడీలు డైలీ పచ్చళ్ళు రోటి పచ్చడి చేస్తూ ఇందులో పెట్టుకోవడానికి అండ్ ఉప్పు కూడా గిడ్డలు ఉప్పు ఇంట్లో అంటే చాలా బాగుంటుంది అన్ని రకాలు పెట్టచ్చు సో నేను కూడా ప్రూఫ్ నేను కొంటున్నాను ఇప్పుడు ఈ జాడీలు అవన్నీ కూడా మనం పచ్చళ్ళు నిల్వకి చాలా ఉపయోగంగా ఉంటాయి ఎందుకంటే బాటిల్స్లో ప్లాస్టిక్లో పెట్టడం అసలు మంచిది కాదు టప్పర్ వేరు ఇవన్న కూడా అన్నిటికన్నా కూడా పాతకాలం నాటి జాడీలు వాటిల్లో పచ్చడి డ్రై అయిపోకుండా చాలా బాగుంటుంది టేస్ట్ ఉంటుంది రోకళ్ళు రోకళ్ళంటే అందరికీ సమయం లేదు కాస్త ఉన్న సమయంలోనే మనము వీటిల్లో చేసుకోగలిగితే ఆ టేస్టే వేరుగా ఉంటుంది ఇప్పుడు నేనేం చెప్పినా కూడా ఒక కామెంట్ రూపంలో అంటున్నారు మీరు కొన్నారా అని నేను డెఫినెట్గా వెళ్ళినప్పుడల్లా ఇలా పక్కనుండే వాట్లందరికీ నేను సహాయంగా వీడియో తీయడమే కాదు నా చేత నేను సహాయం కూడా నేను చేస్తూ ఉంటా వాళ్ళకి నేను ఇప్పుడు వెళ్ళి కూడా నేనే ఊరికే వీడియోలు తీసుకోవట్లేదు వాళ్ళకి ఏదో ఒకటి నేను చేసి ఇచ్చే నేను చేస్తాను ఎందుకంటే ఎండల్లో వాళ్ళు నిలబడి ఎన్నో వాళ్ళ అందరూ ఆడవాళ్ళు మగవాళ్ళు అందరం కష్టపడుతున్నాము అంటే ఎవరి కష్టం వాడిదే దానికి మనం ఏమి చేయలేము కానీ మనకి చేతనైన దేవుడు మనకి ఇచ్చిన రూపాయలు ఒక ఐదు పైసలు ఇంకోళ్ళకి కొంచెం చూసి చూడకుండా అలా ఇవ్వగలిగే మనసు మన అందరికీ ఉంది అందరూ మంచి గొప్ప వాళ్ళమే సో ఇలాంటి దగ్గర కూడా మనం కొని మన సహాయంగా మన చేతనైంది చేయడం మంచిదని నా అభిప్రాయము మీ అందరి మీద నేను అలా అంటలే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ మై వీడియో నమస్తే